నటసింహ నందమూరి Balakrishna హీరోగా కెఎస్ రవీంద్ర Bobby దర్శకత్వంలో తెరకెక్కుతున్న latest mass action entertainer movie అందరిలో మంచి అంచనాలు ఉన్నాయి. Balakrishna కెరీర్లో 109వ మూవీగా వర్కింగ్ టైటిల్తో గ్రాండ్ లెవెల్లో తెరకెక్కుతున్న ఈ మూవీ యొక్క ఫస్ట్ లుక్ గ్లింప్స్ని నేడు మహాశివరాత్రి సందర్భంగా రిలీజ్ చేశారు మేకర్స్. తమన్ అదిరిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో Balakrishna ఆకట్టుకునే డైలాగ్స్తో ఈ గ్లింప్స్ పవర్ఫుల్గా రూపొందుతుంది. ఏంటిరా వార్ డిక్లేర్ చేస్తావా అంటూ విలన్ అడిగిన ప్రశ్నకు సింహంలా నక్క మీదకు వస్తే వారవదురా లఫుట్, it's called hunting అంటూ Balakrishna గ్లింప్స్తో చెప్పిన డైలాగ్స్ సూపర్గా ఉంది. మొత్తంగా ఈ ఫస్ట్ లుక్ గ్లింప్స్ యూట్యూబ్లో మంచి రెస్పాన్స్ లభిస్తుంది. కాగా ఈ క్రేజీ మూవీ గురించి మరిన్ని అప్డేట్స్ త్వరలో ఒక్కొక్కటిగా రానున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.